కాంగ్రెస్ అగ్ర నాయకురాలు యూపీఏ మాజీ చైర్పర్సన్ సోనియా గాంధీ పుట్టినరోజు వేడుకలను సోమవారం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి పిలుపు మేరకు పట్నాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సోనియా గాంధీ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించాలని రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పిలుపు మేరకు సీనియర్ నాయకులు పట్నాల శ్రీనివాస్, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు బిల్డర్ బాబీ, నాయకులు అబ్దుల్లా షరీఫ్, కిషోర్ జైన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సెంట్రల్ జైలుకు ఎదురుగా ఉన్న వృద్ధుల ఆశ్రమంలోని వృద్ధులకు పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖార్గే నాయకత్వంలో కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేలా ప్రతి కార్యకర్త కృషి చేయాలని నాయకులు పిలుపునిచ్చారు. కాంగ్రెస్తోనే దేశంలో ప్రజలు శాంతియుతంగా జీవిస్తారని, బీజేపీ పాలనలో ప్రజలకు ఇక్కట్లు తప్పటం లేదని అన్నారు. 2029 ఎన్నికల్లో రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని నాయకులు ధీమా వ్యక్తం చేశారు.
పట్నా శ్రీని గారు ఇలా చూడండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ.
ఉంటేనే పెడతారంట.
ఇంకెవరున్నారు?
బాబోయ్.
సోనియా గాంధీకి, సోనియా గాంధీకి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సోనియా సోనియా గాంధీకి, సోనియా గాంధీకి, సోనియా గాంధీకి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ గౌతమి జీవకారుణ్య సంఘంలో పూలు, పండ్లు, బిస్కెట్లు, పళ్ళు పంచిపెట్టడం జరుగుతుంది. ఆవిడ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మేమంతా కూడా ఈ పని చేస్తున్నాం. మా జిల్లా అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు నగర కాంగ్రెస్ అధ్యక్షులు ఆధ్వర్యంలో ఇక్కడ ఉండే సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరూ కలిపి, యూత్ కాంగ్రెస్ నాయకులు అందరూ కలిపి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాలు పంచుకుని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.
ఈ విధంగానే ఇలాంటి పుట్టినరోజులు ఆవిడ ఎన్నో చేసుకుని ఎన్నో నూరేళ్లు ఆయురారోగ్యాలతో తొలతూగుగా ఉండాలని మేము కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, ఓకేనా? ఇక్కడ ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు, నగర అధ్యక్షులు అందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నా పేరు పట్నా శ్రీనివాస్, హోమనేట్ డిస్ట్రిక్ట్ జిల్లా చైర్మన్ అండ్ నగర వైస్ ప్రెసిడెంట్, నగర అధ్యక్షులు అబ్దుల్లా షరీఫ్, గడగ శ్రీధర్ గారు రాజానగరం, అలాగే యూత్ కాంగ్రెస్ బాబీ, మళ్ళీ చింతాడ వెంకటేశ్వర గారు పిసిసి డెలిగేట్, సీనియర్ నాయకుడు కిషోర్ కుమార్ జైన్, వంశీ పిసిసి యువ నాయకుడు డెలిగేట్, ఇతర కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. మీడియా వారికి అందరికీ కూడా సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా పుంజుకుంటుంది. అన్ని చోట్ల కూడా మన రాహుల్ గాంధీ గారి ప్రభంజనం సృష్టిస్తుంది. త్వరలో కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కి సోనియా గాంధీ గారు ఏవైతే ఇచ్చారో హామీలన్నీ కూడా అవన్నీ కూడా నెరవేరుస్తారు. ఎప్పుడైతే కాంగ్రెస్ వచ్చిందో సామాన్య మానవుడు కూడా చక్కగా జీవించగలుగుతాడు. ఇవాళ ఉన్న రేట్లు చూస్తుంటే సామాన్య మానవులు ఎవరు కూడా బతకలేకపోతున్నారు. ప్రతిదీ కూడా అభివృద్ధి అభివృద్ధి అన్నారు ఇతర నాయకులు, కానీ అభివృద్ధి కన్నా జీవన విధానం గడపడానికి చాలా కష్టంగా ఉంది. ఇటువంటి కాలంలో ప్రజలందరూ సుఖంగా జీవించాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించి మీరందరూ కూడా ముందుకు నడిపించి సోనియా గాంధీ నాయకత్వంలో రాహుల్ గాంధీ గారు భారత ప్రధానిగా, శర్మారెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వంశీకిరణ్, పిసిసి డెలిగేట్. ఈరోజు చూస్తున్నట్లయితే కూటమి ప్రభుత్వం మరి 6 హామీలు అంటూ ఈరోజు ఇచ్చి అధికారంలోకి చేపట్టింది. కానీ ఈరోజు 6 హామీల్లో కూడా సక్రమంగా ప్రజలకు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా చేస్తా ఉన్నది. గత ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మరి ఏదైతే కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, అదే రాజశేఖర రెడ్డి గారు కానీ, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు కానీ కాంగ్రెస్ హయాంలో మంచి మంచి పథకాలన్నీ కూడా గవర్నమెంట్ అందించడం జరిగింది, ప్రజలందరికీ అందించడం జరిగింది. కానీ ఈ రోజు అయితే ఈ కూటమి ప్రభుత్వం ఏది కూడా ప్రజలకి సరైన పరిపాలన, గత ప్రభుత్వం జగన్ గారి పరిపాలనలో కూడా ప్రజలకి ఏ విధమైన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును కూడా సర్వనాశనం చేసే పరిస్థితి కనపడుతోంది. ఈ రోజు అయితే మా ప్రీతమ నాయకురాలు నేషనల్ చైర్మన్ శ్రీమతి సోనియా గాంధీ గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈ రోజున మేము ఆమెను పురస్కరించుకొని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నట్లుగా ఆవిడకి జన్మదిన వేడుకలుగా ఈ రోజు ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నాం.